ఓం శివాయ శివాయ గురవే నమ గంగణపతే సరస్వత శివాయరవేమ జయ నమో నమ యాదేవీసర్వూతు మాతృ సంస్థితమస్తై నమస్త శ్రీమాత్రమరుదత్త్రే నమ నమో భగవతే మేధ పూర్తే మహ్యం మేధాం ప్రజం ప్రయచ్చస్వ జయ నమ క్రీం మహాకాళికాయ నమోన్నమా యూట్యూబ్ ప్రేక్షకుల కూడా నమస్కారం అండి నేను బాలపరతి గురునాథ్ శర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని ప్రధానంగా మీకంతా కూడా గోచారీత ఈ యొక్క జూలై నెల మాస ఫలితాల్లో భాగంగా ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వీక్షణ అంతా కూడా ఈ రకంగా ఉంటుంది గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా నవగ్రహాలంతా కూడా ఆధీనంలో మానవ జీవిత విధానం అంతా కూడా ఉంటుంది ప్రధానంగా అంతా కూడా మానవులు చేసుకునే కర్మ అనుసారంగా జీవన విధానంగా ఉంటుంది కావున ప్రధానంగా ఈ యొక్క నవగ్రహాల స్థితిగతి ఇప్పుడున్న స్థితి ఏంటిదంటే ప్రధానంగా కాలసర్ప యోగంలో ఉండడం ఇది ఒక కాలసర్ప యోగంలో ఉన్న నవగ్రహాలన్నీ కూడా రాహుకేతు మధ్యలో అన్ని నవగ్రహాలన్నీ కూడా రాహుకేతు మధ్యలోనే ఉండడం వల్ల కాలసర్ప యోగంలో ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది ప్రధానంగా ఇక్కడ అంగారకుడు ఇక్కడ కేతుతో పాటు సింహరాశిలో సంచారం చేయడం నలభై ఐదు రోజుల దాకా సంచారం చేస్తుంటారు ఇక్కడ అంగారకుడు అంతా కూడా బయటికి రావడం జరుగుతుంది ప్రధానంగా కన్యా రాశిలో సంచారం అంతా కూడా జూలై మాసంలో ఇరవై ఎనిమిదో తారీఖు రోజున ప్రత్యేకంగా అంతా కూడా కన్యా రాశిలో సంచారం చేయడం ప్రధానంగా కన్యారాశిలో కూడా చంద్ర చంద్రుడు మరియు అంగారకుడు ఈ యొక్క యోగంలో చంద్రమంగళ యోగంలో ఉండడం మరియు సప్తమ దృష్టి అంతా కూడా శని యొక్క వీక్షణ అంతా కూడా అంగారకుడి మీద చంద్రుడి మీద కన్యా రాశిలో పడ్డం అనేది సమసప్తక వీక్షణ అనేది పడ్డం అంతా కూడా నవగ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఈ రకంగా ఉండడం ఈ స్థితిగతి అంతా కూడా ఏ రకంగా జూలై నెల మాస ఫలితాల్లో అంతా కూడా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయి అధికంగా ధనాదాయం పెరగడానికి ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలి వివిధ వృత్తులు వాళ్ళకి కానీ వ్యవసాయ రంగంలో వాళ్ళకు కానీ ఆషాఢ మాసం అంతా కూడా ప్రారంభమైంది అంతా కూడా పాడి పంట అంతా కూడా సశ్యామలంగా ఉండడానికి ప్రయత్నం చేస్తుంటారు కావున ప్రధానంగా అందరికీ కూడా యోగం వచ్చే విధంగా పరిష్కారాలంతా కూడా చెప్పడం నవగ్రహ దోష నివారణం అంతా కూడా ఈ రకంగా ఆచరించాలి ప్రధానంగా అంతా కూడా ఈ యొక్క స్థితి నుంచి బయటపడడానికి ప్రధానంగా ఈ యొక్క దుర్ దుర్దోషాలు ఏమన్నా ఉంటాయి కనుక గోచార రీత్యా ఆ దోషాల నుంచి పెట్టబడ్డానికి ప్రధానంగా వ్యాపారం అభివృద్ధి కావాలన్నా ఉద్యోగాలలో మార్పులు కావాలన్నా ఉద్యోగంలో అభివృద్ధి కావాలన్నా ఎటువంటి పరిష్కారాలు ఇజ్ఞాతికరితలు చేసుకోవాలి ప్రధానంగా అంతా కూడా చెప్పడం మీరు వీడియో అంతా కూడా చూడండి ఆఖరులో మీకంతా కూడా పరిష్కారం చెప్తూ ఉంటాం తద్వారా మీకంతా కూడా అష్టైశ్వర్యోగం సిద్ధించడానికి లక్ష్మికి యోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది కావున ప్రతి ఒక్క వీడియో అంతా కూడా ప్రత్యేకంగా చెప్పడం జరుగుతుంది శ్రద్ధగా అంతా కూడా వినండి తద్వారా మీరంతా కూడా నేను చెప్పే పరిష్కారాలతో కూడా ఆచరించుకుంటే కనుక అష్టైశ్వర్య యోగం రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అందరికీ కూడా ఆషాఢ మాసంలో ప్రత్యేకంగా అందరికీ కూడా వారాహిదేవి ఆరాధన సాత్విక రూపంలో అంతా కూడా చేయడం వల్ల సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రత్యేకంగా వారాహిదేవికంతా కూడా దద్దోజనము పులిహోర బిల్లం అంతా కూడా నివేదన చేయడం వల్ల వార్తాలయన్య నమ వరాహముఖిన్య నమ సర్వమంగళ విగ్రహాయ నమ పంచమ్యే నమ సమయ సంకేతాయనమా నమః నమ నమః నమ నమః ఇటువంటి నామాలతోటి నమః కోలముఖిన్యే నమ అని నామాలతోటి అమ్మవారంతా కూడా వారాహముఖి వారాహిదేవి భావ నివారణి అంతా కూడా శత్రు సంహార రూపంగా ఉంటుంది శత్రు వయ్యాల నుంచి బయటపడే రకంగా ఉంటుంది సర్వగ్రహ దోష నివారణగా ఉంటుంది అమ్మవారంతా కూడా అఖండ పుణ్యప్రదాయం ఇచ్చే విధంగా ఈ యొక్క నామాలతో నిత్యమంతా కూడా కుంకుమార్చిన విధానంగా నిత్యం కూడా చేసుకుంటూ ఉండండి తద్వారా అష్టైశ్వరి యోగం నిర్జించడానికి వారాహి నవరాత్రులంతా కూడా మీకు మంచి యోగకరంగా జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రత్యేకంగా ఎవరైతే కనుక ఈ యొక్క అఖండమైన పుణ్యపరితం ఇచ్చే విధంగా జూలై మాసంలో వచ్చే ఈ యొక్క పరిష్కారాలంతా కూడా చేసుకుంటారు గ్రహస్థితి స్తంభంలో ఉండే విధంగా రావుకేతు మధ్యలో నవగ్రహాలన్నీ కూడా స్థితిగతి ఉన్నాయి నవగ్రహాలన్నీ కూడా వాళ్ళ యొక్క భావాలంతా కూడా ఫలితాలంతా కూడా సంపూర్ణంగా ఈయలేని పరిస్థితిలో ఉన్నారు కావున నవ ఈ యొక్క కాలసర్ప దూషం నుంచి బయటపడిన గ్రహాలన్నీ కూడా అఖండమైన తేజోరూపంగా ఉంటాయి బలంగా ఉంటాయి కావున ఆ గ్రహస్థితి అంతా కూడా ఈ రకంగా మెరుగుపడుతుంది మెరుగుపడడం వల్ల ధనాదయం ఏ రకంగా వస్తుంది అష్టైశ్వయోగం ఏ రకంగా వస్తుంది స్థిరాస్తి కొనుక్కోవాలంటే ఎటువంటి పరిష్కారాలు ఆచరించుకోవాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది మీకంతా కూడా శ్రద్ధగా వినండి శ్రీమాత్రయన జయగుడ దత్తాత్రేన మీనరాశి జాతకులకి ప్రధానంగా జూలైన మాస ఫలితాల్లో భాగంగా అంగార అంతా కూడా కన్యా రాశి ప్రవేశం చేస్తున్నారు ప్రధానంగా చంద్రమంగళ యోగంలో ఉండడం శనీశ్వరుడు యొక్క వీక్షణ అంగారకడ మీద అంగారకుడు వీక్షణ అంతా కూడా శనీశ్వరుడు మీద ఉండడం ఏలినాటి శని ప్రభావంలో మీనరాశి జాతకులు ఉన్నారు విశేషంగా వెంకటేశ స్వామి ఆరాధన చేసుకోవడం మంచి ఫలితాలు వస్తాయి ప్రధానంగా ఏలినాటి శని ప్రభావం అంతా కూడా తగ్గి మీకు మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది అనారోగ్య ఇబ్బందులు అనేది సూచనప్రాయంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఈ యొక్క తలనొప్పి కానీ ఈ యొక్క కీళ్ళ నొప్పులు కానీ మోకాల నొప్పులు కానీ ఉండడానికి అవకాశం ఉంటుంది దీని నుంచి బయటపడడానికి అంతా ప్రీతికరంగా భస్మాభిషేకం చేసుకోవడం మంచి ఫలితాలు వస్తాయి అనారోగ్య ఇబ్బంది నుంచి బయటపడతారు మృత్యుంజ జపాన్ అంతా కూడా జపం చేస్తూ ఉండడం కానీ ప్రతినిత్యం కూడా తిలలు దానం చేసుకోవడం గాని తైలాభిషేకం చేయడం వల్ల సకల గ్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా ఓం శరవణ భవాయి నమ నామాని జపం చేసుకోవడం వల్ల మంచి గురుకటాక్షం లభిస్తుంది అష్టైశ్వర్యోగం సిద్ధిస్తుంది దత్తాత్రేయ ఆరాధన చేయడం వల్ల మీకంతా కూడా దత్తాత్రేయ అనుగ్రహం వల్ల సకల కార్య జయం కలగడానికి కార్య సిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది మహాలక్ష్మి ఆరాధన చేయాలి మహాలక్ష్మి ఆరాధనలో భాగంగా సహస్రనామ అర్చన ప్రత్యం కూడా వింటూ ఉండండి లేదు చదువుతూ కుంకుమార్చన చేసుకోవడం వల్ల ధన ధాన్యాది సమృద్ధి కలగడానికి మహాలక్ష్మి స్త్రీనిమాసంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది వ్యాపారంలో మార్పులు జరగడానికి అవకాశాలు ఉన్నాయి నూతన వ్యాపారాలు ప్రారంభం చేసుకోవడానికి మంచి అవకాశాలు సిద్ధిస్తాయి ప్రధానంగా మీరంతా కూడా ఈ యొక్క సకల గ్రహ దోష నివారం జరగడానికి ప్రతినిత్యం కూడా ఈ యొక్క కాలపర్వ స్వామి దేవాలయంలో కూష్మాండ దీపాన్ని వెలిగించడం వల్ల మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా ఈ యొక్క ఆంజనేయ స్వామివారి దేవాలయంలో నూట ఎనభై ప్రదక్షిణాలు ఆచరించడం గాని ఇరవై ఏడు ప్రదక్షిణలు కానీ యాభై నాలుగు ప్రదక్షిణ కానీ శ్రీరామ రామ జై రామ జై జై రామ రామ నామంతో ఆంజనేయ స్వామి వారికి ప్రదక్షిణాలు చేయడం వల్ల మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది అవకాశం ఉన్న వాళ్ళు అరటి పనులంతా కూడా ఆంజనేయ స్వామికి అలంకరణ చేయడం వల్ల ఆ యొక్క కదినీ అంటే ప్రధానంగా కదిరి వరంలో నివాసం ఉండే విధంగా ప్రధానంగా అరటి పండ్లతోటి స్వామివారికి అంతా కూడా అలంకరణ విశేషమైన అలంకరణ ఉంటుంది అలంకరణ అంతా కూడా చేయడం వల్ల అఖండ పుణ్య ప్రాప్తితోటి ధన ధాన్యాది సమృద్ధి కలగడానికి సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది స్వామివారికి ప్రీతికరంగా వడమలలు సమర్పించండి మంచి ఫలితాలు వస్తాయి మీకంతా కూడా సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మీరంతా కూడా కాలబరవ స్వామి దేవాలయంలో భస్మాభిషేకం చేయించుకోవడం వల్ల మంచి ఫలితాలు లభిస్తూ ఉంటాయి వ్యాపార వ్యవస్థలకు లాభసాటిగా ఉంటుంది ఉద్యోగస్తులు కూడా ఉద్యోగం మార్పు కోసం ప్రయత్నం చేసుకుంటూ ఉంటారు ప్రమోషన్స్ కోసం ప్రయత్నం చేసుకున్న వాళ్ళకి మంచి అవకాశాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ధన ధాన్యాది సమృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్రే నామాన్ని ప్రతినించం కూడా జపం చేస్తూ ఉండండి నామస్మరణ చేసుకుని మాత్రం చేతనే జగన్మాత అనుగ్రహంతో మీకంతా కూడా ఐశ్వర్య ప్రాప్తి లభిస్తుంది మనశ్శాంతమైన జీవితం ఆరోగ్యవంతమైన జీవితం ధన ధాన్యాది సమృద్ధి కలిగి వ్యాపారం అభివృద్ధి కలగడానికి ఉద్యోగంలో మార్పులు జరగడానికి ఆస్కారం ఉంటుంది కావున అందరికీ కూడా విశేషంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా మీరంతా కూడా నవగ్రహ ఆరాధన చేయాలి మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది శ్రీ శ్రీమాత్ర నవగ్రహాలన్నీ కూడా రాహుగేతు మధ్యలో అంతా కూడా స్థితిగతి ఉన్నాయి జూలై మాసంలో అంతా కూడా ఈ రకంగా ఉన్నాయి కానీ ప్రధానంగా ఇరవై ఎనిమిదో తారీఖు రోజున అంగారకుడంతా కూడా ఈ యొక్క చంద్రమంగళ యుగంలో కన్యా రాశిలో ప్రవేశం చేయడం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు మేము చెప్పే పరిష్కారం అంతా కూడా పాటిస్తే కనుక వ్యాపారంలో అభివృద్ధి కలుగుతుంది ఉద్యోగుల్లో మార్పులు జరిగి ప్రమోషన్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది ఉద్యోగుల్లో మంచి అవకాశాలు సిద్ధించడానికి అవకాశం ఉంటుంది నూతన వ్యాపారాలు మొదలు పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది ఈ యొక్క ప్రధానంగా లక్ష్మీ కుబేర శాంతి కార్యక్రమాలు ఆచరించుకోవాలి ప్రధానంగా కూష్మాండ దానాన్ని గుమ్మడకనంతా కూడా బ్రాహ్మణోత్వం దానం చేయడం మామిడి పళ్ళను దానం చేయడం వస్త్రదానం అంతా కూడా శుక్రవారం రోజున చేయడం వల్ల అఖండ కీర్తి ప్రదర్శన పెరగడానికి సంఘంలో గౌరవం పెరగడానికి అష్టైశ్వర్ యోగం సిద్ధించడానికి కుబేర యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా వాళ్ళకి అన్నదానం చేయండి అంతా కూడా పంచ పంచండి తద్వారా మీరంతా కూడా ధన ధాన్యాద సమృద్ధి కలుగుతుంది ఎవరైతే గనక మామిడి పళ్ళంతా కూడా ఈ యొక్క బ్రాహ్మణత్వం కంతా కూడా దానం చేస్తుంటారు సకల క్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది కావున విశేషించి అంతా కూడా వస్త్ర దానాన్ని చేయడం వల్ల శుక్రవారం రోజున అంతా కూడా ఈ యొక్క తెలుపు రంగు వస్త్రాన్ని కానీ రంగ వస్త్రాన్ని కానీ శుక్రవారం రోజున బ్రాహ్మణోత్తమికి అంతా కూడా దానం చేయడం వల్ల సంఘంలో గౌరవం పెరుగుతుంది విశేషించి మీకంతా కూడా వ్యాపారం అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది అష్టైశ్వరగం సిద్ధిస్తుంది మహాలక్ష్మి ఆవిర్భవ చరిత్రను చదువుకుంటూ ఉండాలి మహాలక్ష్మి ఒక జననం ఏ రకంగా జరిగింది ఆ క్షీరసాగర మదనం అంతా కూడా ఏ రకంగా జరిగింది ఈ యొక్క పూర్మావతార ఘట్టం గాని ప్రధానంగా క్షీరసాగర మదనం గాని జరిగే ఘట్టాన్ని అంతా కూడా అనదం చేయడం మోహిని ఘట్టాన్ని అంతా కూడా చదువుకోవడం ప్రవచనంలాగా వింటూ ఉండడం చదువుతూ ఉండడం వల్ల విశేష పుణ్య ఫలితాలను రావడానికి ఆస్కారం ఉంటుంది సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణాన్ని ఆచరించడం వల్ల విశేషించి వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసుకునే వాళ్ళు ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణాన్ని ఆచరించండి పుణ్యక్షేత్రంలో కానీ మీ యొక్క దేవాలయ ప్రాణంలో కానీ చేయడం వల్ల విశేష పుణ్య ఫలితం వల్ల శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధించడానికి వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి యోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది ఎవరైతే దత్తాత్రే ఆరాధన చేస్తూ ఉంటారో మంచి అవకాశాలు తెప్పిస్తాయి ప్రధానంగా చండీ హోమాది కార్యక్రమాలు కానీ వారాహి హోమాది కార్యక్రమాలు కానీ ఆచరించడం వల్ల విశేషమైన పుణ్య ఫలితంతో ఐశ్వర్య ప్రాప్తి ధన ధాన్యాది సమృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్రేనమా